హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో A P TETకి సంబంధించిన పరీక్ష కేంద్రాలపైన అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలా వరకు కూడా ఈ యొక్క క్యాండిడేట్స్ అందరికీ హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో టెట్ పరీక్ష కేంద్రాలు అయితే ఇస్తున్నారన్నమాట. యాక్చువల్లీ ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు వరకు మాత్రమే ఈ యొక్క పరీక్ష కేంద్రాల ఏర్పాటుకి సంబంధించిన సమయం అయితే ఇవ్వడం జరిగింది. అందువల్ల ఇంకా ఎవరైనా సరే పరీక్ష కేంద్రాలు ఎంపిక కనుక చేసుకోకపోయినట్లయితే వీలైనంత త్వరగా చేసుకోండి. ఎందుకని అంటే ఆల్రెడీ మన యొక్క స్టేట్కి సంబంధించి ఎగ్జామ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫిల్ అయితే అయిపోయాయి అన్నమాట. ఇప్పటికే చాలా వరకు కూడా ఈ చెన్నై, బెంగళూరు, హైదరాబాద్లో ఆ పరీక్ష కేంద్రాలు అయితే ఇస్తున్నారు. దీని ద్వారా మనకి ఏమవుతుందంటే ట్రావెలింగ్ ఛార్జెస్ అన్నీ కూడా ఇబ్బంది అయితే అవుతాయి. ఇక్కడ మీరు ఒక క్యాండిడేట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చూడవచ్చు. కర్నూలు జిల్లాకు సంబంధించి చంద్రకళ గారికి అయితే హైదరాబాద్లోనే ఎగ్జామ్ సెంటర్ అయితే కేటాయించారంట. ఆవిడ త్రీ ఎగ్జామ్ పేపర్స్ అయితే రాస్తున్నారు. సో ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నట్టుగా కూడా చెప్పడం జరుగుతుంది. ఫైవ్ సిక్స్టీ కిలోమీటర్స్ ప్రయాణం అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఆవిడ ఆగస్టు ఏడున లాంగ్వేజ్ సంబంధించి, ట్వెల్త్న సోషల్కి సంబంధించి, థర్టీన్త్న ఎస్జిటికి సంబంధించి ఎగ్జామ్ అయితే రాయాల్సి అయితే ఉందన్నమాట. ఈ లెక్కను చూస్తే మనకు ఖచ్చితంగా ఆ యొక్క టైం పీరియడ్ ఏదైతే ఉందో so five to six thousand అనేది ఈ ట్రావెలింగ్కి, అక్కడ ఉండడానికి ఖర్చులు అయితే అవుతాయని చెప్పి అంటున్నారు. సో కేవలం ఎగ్జామ్స్ విషయంలోనే ఇంత అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది. వేరే స్టేట్స్లో ఉన్నటువంటి ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ని కేటాయించడం వల్ల ఇంత ఖర్చు అయితే అవుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. కేవలం ఇది ఒక్కరికి మాత్రం అనుకోవద్దు, చాలామందికి ఈ ఈ విధంగా ఎగ్జామ్ సెంటర్స్ అయితే కేటాయించారు. యాక్చువల్లీ మన స్టేట్లో చాలా ఎగ్జామ్ సెంటర్స్ అనేవి లేవు, చాలా తక్కువగా ఉన్నాయని చెప్పి కూడా ఒక వార్త అయితే ఉందన్నమాట. ఓకే, ప్రీవియస్గా మనం ఇదివరకే చెప్పాము ఎగ్జామ్ సెంటర్స్ అనేవి, సెషన్స్ అనేవి త్వరగా క్లోజ్ అవుతున్నాయి, వీలైనంత త్వరగా సబ్మిట్ అనేది చేసుకోండి అని చెప్పి. బట్ ఏంటంటే ఉన్నటువంటి సెంటర్స్ అన్ని తక్కువ అవడం వల్ల సో కొంతమంది మనకు చాలా త్వరగా సబ్మిట్ అది చేసేసుకున్నారు. మిగిలిన వారందరికీ కూడా ఇతర స్టేట్స్లో ఎగ్జామ్ సెంటర్స్ అయితే కేటాయించగా తప్పలేదన్నమాట. సో ఎంత దూరం అయినా సరే మనం వెళ్ళి రాయాల్సి అయితే ఉంటుంది ఆ యొక్క ఎగ్జామ్కి. ఇప్పటివరకు మనకు వచ్చినటువంటి దరఖాస్తు కనుక చూసినట్లయితే ఐదున్నర లక్షల వరకు కూడా బదిలీ అయితే దరఖాస్తులు చేశారు. ఈ ఆగస్ట్ ఆరు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా ప్రతిరోజు ఓకే టూ సెషన్స్ అయితే కండక్ట్ అనేది చేస్తున్నారన్నమాట. ఓకే, ఇదివరకే ఈ యొక్క ఎగ్జామ్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కాబట్టి ఇన్ని సంఖ్యలో దరఖాస్తు అయితే వస్తాయని చెప్పి ఊహించినప్పటికీ కూడాను మరి ఎగ్జామ్ సెంటర్స్ని స్టేట్లో ఎక్కువగా ఏర్పాటు చేయకపోవడానికి గల కారణాలు ఏంటంటే మనకి తెలియదు. ఓకే, బట్ ఈ యొక్క సమస్య అనేది తప్పకుండా నిరుద్యోగ యువతి యువకులైతే ఫేస్ చేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. సో గైస్, మీకు ఇలాగా అదర్ స్టేట్స్లో కనుక ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అవి కేటాయిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Okay, thank you, thanks for watching this video.